హలో జమ్మలమడుగు పీపుల్స్, మన జమ్మలమడుగులో సరికొత్త ఆఫర్స్తో మీ ముందుకు వచ్చాను. కిషోర్ మొబైల్స్. ఇక్కడ ఏదైనా మొబైల్ కొనండి, గిఫ్ట్ పొందండి. మొబైల్స్ అన్ని ఆన్లైన్ ఆఫర్ రేట్లకే లభించును. 0% వడ్డీతో మొబైల్స్ ఫైనాన్స్ లో ఇవ్వబడును. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విచ్చేయండి. కిషోర్ mobiles, Gandhi circle, Proddatur road, town church ఎదురుగా, సుధీర్ జిరాక్స్ పక్కన, జమ్మలమడుగు. అతి తక్కువ ధరకే మొబైల్స్ రిపేర్ చేయబడును. Mobile accessories, chargers, ear phones, Bluetooth buds, Bluetooth ear phones, batteries వాటిపై 6 మంత్స్ వారంటీ ఇవ్వబడును.
నమస్తే అండి, కిషోర్ మొబైల్స్ సేల్స్ అండ్ సర్వీసు. ఇక్కడ వచ్చేసి 800 రూపాయల మొబైల్ దగ్గర నుండి 27,000 రూపాయల మొబైల్ వరకు లభిస్తున్నాయి. ప్రతి ఆండ్రాయిడ్ మొబైల్ మీద మినిమం 600, 700 రూపాయలు విలువ చేసే గిఫ్ట్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో రేట్లు చెక్ చేసుకోండి. ఆన్లైన్ కంటే ధర తక్కువగా ఉంటుంది. ఆన్లైన్లో మొబైల్ పర్చేజ్ చేస్తే మీకు గిఫ్ట్లు రావు. రేటు తక్కువ ఉంటుంది, ప్లస్ గిఫ్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ కొనాలన్నది నిర్ణయం మీది.